నిన్న ఇక్కడ టీడీపీ నాయకులు వచ్చి వేరే ఏదో రకంగా మాట్లాడడం జరిగింది. మొన్న 28 నుంచి 29 ఈ ప్రభుత్వం వచ్చి 18 నెలలు అయినా మేము ఏ రోజు కూడా ఇసుక విషయం మాట్లాడలేదు. 28, 29 రోజున ప్రతి ట్రాక్టర్కి 500 అడుగుతున్నారని పక్కగా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అందుకు కాబట్టి మా నాయకుడు విపక్షన్న వేదావతి నదిలో పోవడం జరిగింది. అక్కడ వాస్తవాలు తెలుసుకొని ఆయన మాట్లాడడం జరిగింది తప్ప ఉద్దేశపూర్వకంగా ఎవరికీ మాట్లాడలేదు. అక్కడ జనాల్ని అడిగినాడు, ఏం ఎందుకు ఇస్తున్నారు 500 రూపాయలు అంటే వాళ్ళు ఎప్పట విష్ణు అని పేరు చెప్పిన విష్ణురెడ్డి పేరు చెప్పడం జరిగింది. అక్కడ ఇద్దరిని పెట్టి డబ్బులు వసూలు చేసుకోవడానికి ఒకవేళ ట్రాక్టర్లో ఇవ్వమంటే అక్కడ ఉన్నామంటే వాళ్ళు సైకిల్ మోటార్ అడ్డం పెట్టడం జరిగింది. ఇది వాస్తవం తెలుసుకొని మీరు ఈరోజు కూడా మీరు పోయి సీసీ ఫుటేజ్ చూడండి, తీసుకున్నారా లేదా, ఇన్న ఎవిడెన్స్ ప్రూఫ్తో పోయి మాట్లాడడం తప్ప ఏదో ఉద్దేశపరంగా టీడీపీ వాళ్ళు ఇట్లా చేస్తున్నారనే ఉద్దేశంతో మా విపక్షన ఆ అగ్రికి పోవడం జరగలేదు. వాస్తవాలు తెలుసుకొని మాట్లాడినాము, అది వాస్తవం. మీరు ఈరోజు వచ్చి కూడా మీరు అడిగితే కూడా జనాలు చెప్తారు, ట్రాక్టర్ వాళ్ళు అయితేనేమి అక్కడ హమాలీలు అయితేనేమి అందరూ చెప్తున్నారు 500 ఈ 2-3 రోజుల్లో చేసినారని వాస్తవం చెప్పినారు. నేను ఒకటే మాట అంటాను, విష్ణువర్ధన్ రెడ్డికి మన ఎమ్మెల్యేకు ఓ నామాలు తెలియదు, కానీ ఈరోజు ఎమ్మెల్యే అయినాడంటే నువ్వు అర్థం చేసుకో. నువ్వు ఒక వన్స్ అపాన్ టైంలో నువ్వు కూడా వైఎస్ఆరే, నువ్వు వైఎస్ఆర్తో ఉండి జయరామన్నతో ఉండి జయరామన్న ఏం చేసినావో అది జనాలు తెలుసు. తర్వాత వీరభద్రగౌడు, తర్వాత సుజాతమ్మ, ఇప్పుడు జ్యోతి కాడ ఉన్నావు. నీవు ఏమనేది జనాలు తెలుసు. నీ పేరు మా ఎమ్మెల్యేకి తెలియదు, పూర్తి పేరు తెలియదు వాస్తవము. నీ పేరు ఎబ్బటమూరుగే తెలుసు, కానీ ఇంకా ఊరు తెలియదు మా మండలంలో. నువ్వు ఏదేదో పొరపాటు మీద అన్నాడు విష్ణువర్ధన్ రెడ్డి అని చెప్పినాడు, చెప్తే ఏం పొరపాటు ఉంది? ఈరోజు జనాలందరూ అంటున్నాడు విష్ణు రెడ్డి చేస్తున్నాడు, 500 ఇప్పించుకొని చేస్తున్నాడు అని చెప్పడం. నువ్వు చెప్పిన వాళ్ళు ఎవరైతే డబ్బులు వసూలు చేసుకున్నారో వాళ్ళు కూడా చెప్పినారు. అవన్నీ తెలుసుకొని మేము అగ్రిలో పోయి మాట్లాడితే నువ్వు ఖబర్దార్ అనడం ఏమి? నువ్వు విమర్శించే స్థాయి, మా ఎమ్మెల్యేకు విమర్శించే స్థాయి నీది కాదు. నువ్వు ఎంతమందితో పోతున్నావు, ఏ స్టాండర్డ్గా నువ్వు ఎక్కడ ఉన్నావు అనేది కూడా తెలియదు. ఈరోజు వైఎస్ఆర్లో ఉంటావు, టీడీపీతో ఉంటావు, వీరభద్ర కూడా పోయినావు, వీరభద్ర కూడా అయిన తర్వాత మళ్ళీ సుజాతమ్మకు పోయినావు, సుజాతమ్మ తర్వాత మళ్ళీ వీరభద్ర కూడా, మళ్ళీ వీరభద్ర, ఇప్పుడు మన వైకుంఠ జ్యోతి అక్కకు ఇన్ఛార్జ్ ఇస్తే మళ్ళీ వాళ్ళు మనం అట్లా ఉంటే కాదు, చెంచగాళ్ళని ప్రసాద్ అన్న అంటున్నావు. అదే ప్రసాద్ అన్న 2014లో వైఎస్ఆర్ పార్టీకి ప్రచారం చేసినాడా లేదా కనుక్కోండి. ఈరోజు మేము పార్టీలు మారలేదు, మీరు మారినారు. మేము చెంచగాళ్ళు, మా వైఎస్ఆర్ కార్యకర్తలు చెంచగాళ్ళు ఎప్పుడు కారు. ఒక స్టాండర్డ్గా నిలబడిన కార్యకర్తలు రెండు పార్టీ పుట్టించినప్పటి నుంచి ఇప్పటి వరకు హొళగుంద మండలంలో స్టాండర్డ్గా ఉన్నాము. జనాదరణ చూసి ఓర్వలేక అంటుండరు. మీ జనాదరణ ఎంతవరకు ఉందో ఈ 30 సంవత్సరాల నుంచి మా నియోజకవర్గంలో ఒకసారి మీ పార్టీ గెలిచిందని అడుగుతున్నాను నేను.
మీకు జనాదరణ ఎక్కడుంది? మా జన ఆదరణ చూసి ఓరలేక మా ఎమ్మెల్యే మాట్లాడుతున్నాను అంటున్నారు మీరు. మీకు జనాదరణ ఉంటే ఈ 30 సంవత్సరాలు చూపించండి, మీ పార్టీ గెలిచిందని చూపించండి మాకు. ఓకే, అనవసరంగా మాట్లాడము, రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం ఇది పద్ధతి కాదు. ప్రసాద్ అన్న కూడా అంటున్నాం, నువ్వు కూడా, నీకు కూడా ఈరోజు ఇన్ఛార్జ్ వచ్చిందని వచ్చి ఏదేదో మాట్లాడిపోవడం కాదు, వాస్తవాలు తెలుసుకుని మాట్లాడు. మా ఎమ్మెల్యే ఏమన్నాడు? 500 ఎందుకు ఇప్పించుకుంటున్నారు అంతే అనింది. ఎవరు ఇవ్వద్దండి అన్నారు. మేము దొంగలు కాదు, మేము అట్లా ఇప్పించుకునే వాళ్ళు కాదు, నా పేరు తెలియదా, నన్ను చూసుకొని ఇష్టపడుతుండే అంటాడు. నువ్వు ఎన్ని పార్టీలు మారినావో, ఎక్కడెక్కడ ఉన్నావో అందరూ తెలుసు. మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి నువ్వు. ఏమే నువ్వు నీకు ఈరోజు ఈ ఇంత పెద్ద హొళగుంద మండలంలో ఇంత పెద్ద సీనియర్ నాయకుల్ని కాదని నీ కేడీసీసీ చైర్మన్ ఇచ్చినారు. అంటే నీ ఇక్కడ నాయకులు లేరా? తెలుగుదేశం పార్టీకి నాయకులు లేరా హొళగుందలో? నేను అది కూడా అడుగుతున్నాను. ఇంత పెద్ద సీనియర్ నాయకులు హొళగుందలో ఉండి నీకు కేడీసీసీ చైర్మన్ ఇవ్వడానికి కారణము నీ అట్లా పనులు చేయలేదు. నేను చెప్తున్నా, ఇంకోసారి మాట్లాడే రకంగా మాట్లాడు. ఎన్ని కబ్జాలు చేసుకున్నావు, అన్ని సర్వే నెంబర్తో సహా లిస్ట్ ఉంది. మేము పెడతాము కూడా, ఖచ్చితంగా మేము పెడతాము అని తెలియజేస్తున్నాను. ఇటువంటి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలని సభాముఖంగా కోరుకుంటున్నాను.
ఈ నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయి. మీకు చాలా రోజుల తర్వాత దేవుడు అవకాశం ఇచ్చాడు. నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేయండి, నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించండి. ఆ నియోజకవర్గంలో అభివృద్ధిలో కావాల్సే మా ఎమ్మెల్యే గారు కూడా భాగస్వామ్యమై మీకు సహాయ సహకారాలు అందిస్తారు. ఏ రోజు కూడా మా ఎమ్మెల్యే ఎక్కడ కూడా ఒకే మాట అంటారు, మేము పార్టీలు ఎన్నికల వరకు తప్ప రోజు మేము పార్టీలో చూడము, ఏదైనా కూడా వ్యక్తిగతంగా కూడా నేను సాయం చేస్తాను, నా వంతుగా కూడా నేను పార్టీ పక్కన పెట్టి కూడా కృషి చేస్తానని చెప్పుకుంటూ వస్తాడు. ఏ రోజు కూడా మేము పార్టీ పరంగా చూడము. హొళగుంద మండలంలో మనం పార్టీలు ఉండొచ్చు, కానీ అందరూ కూడా వ్యక్తిగతంగా అందరూ కూర్చుని టీ తాగి మాట్లాడేటువంటి పరిస్థితి ఈ మండలంలో ఉంది. కాబట్టి ఈ నియోజకవర్గమే ఒక శాంతి భద్రత నియోజకవర్గంగా ఈ రాష్ట్రంలోనే ఒక పేరుంది. కాబట్టి మీరు ఏదైనా డెవలప్ చేయండి. ఆలూరు నియోజకవర్గంలో రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, సాగునీరు లేదు, తాగునీరు లేదు, అన్నీ కూడా మీ ముఖ్యమంత్రి, మీ ఎన్డీఏ గవర్నమెంట్ కింద నుంచి పైన దాకా మీరే ఉన్నారు. కాబట్టి మీకు చక్కటి 3 సంవత్సరాల అవకాశం ఉంది నియోజకవర్గంలో డెవలప్మెంట్ చేయని. అందుకేమైనా కావాలంటే మా ఎమ్మెల్యే గారు లెటర్ ప్యాడ్ కూడా మీకు ఇచ్చి సహాయ సహకారాలు అందిస్తాడు తప్ప ఏ రోజు కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమైతుంది చెంచాలైతే అనుకోకుండా గౌరవంగా ఈ ప్రజాస్వామ్యంలో ఈ ఆలూరు నియోజకవర్గంలో గెలిపించిన చరిత్ర ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు ఉందని చెప్తూ, రాబోయే రోజుల్లో రేపు ఎప్పుడు స్థానిక ఎన్నికలు రాష్ట్ర ప్రభుత్వం డిక్లేర్ చేసినా ఈ హొళగుంద మండలంలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగురుతుంది, దీంట్లో డౌటే లేదు అని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.